TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి మనకి ఈ మీనరాశిలో ఉన్నటువంటి శుక్ర, రాహు, తర్వాత శని గ్రహాలు అనేకంగా మిమ్మల్ని పీడించడం జరుగుతుంది. మీకు మీ సంతానం కోసం మీరు బాగా ఆలోచించడం అనేటటువంటి జరుగుతాయి. అలాగే ఈ కుజుడు కర్కాటక రాశిలో ఉండడం వల్ల మీకు నిద్ర పట్టదు. మరి అనేకమైనటువంటి నిచపట్టి ఉన్నటువంటి కుజుడు మీకు యాక్సిడెంట్లు చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా మీరు వ్యవహారం చేసుకోండి. మీ పిల్లల సీట్ల కోసం మీరు ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నారు. ఈ వారం దూర ప్రయాణాలు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఫ్యామిలీ లైఫ్లో కాస్త డిస్టర్బెన్సెస్ ఉన్నప్పటికీ కూడా, పిల్లల వల్ల మనశ్శాంతి లేకపోయినప్పటికీ కూడా క్రమేపీ మీరు బలం పొంది పటిష్టంగా మైండ్ స్ట్రాంగ్ చేసుకొని మీరు గట్టిగా తయారైపోయారు. మరి ఈ యొక్క సింహ రాశి వారిలో మరి గురుడు వృషభ రాశిలో ఉండడం వల్ల సింహరాశి వారికి గురుబలం బాగానే ఉంది. ఆదాయాలు బాగా పెరుగుతున్నాయి. వడ్డీ వ్యాపారాలు బాగా చేస్తున్నారు. వడ్డీలు, ఆ తర్వాత ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్, బాండ్స్, షేర్స్ ఇలాంటి విషయాల్లో మీరు బాగానే అభివృద్ధి చెందుతారు. మరి 6వ తేదీన బుధుడు మనకి మేషరాశిలో ఉండడం వల్ల ఈ యొక్క బుధగ్రహం వ్యాపారాలు, కిరాణా, హోటల్ ఇండస్ట్రీ, తర్వాత ఈ స్పైసెస్, ఈ జీడిపప్పులు ఇలాంటివన్నీ వ్యాపారాలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. జీడిపప్పులు మిల్లులు చేసేటటువంటి వాళ్ళు, ఫుడ్, ఫ్యాట్స్, ఫర్టిలైజర్స్ ఇలాంటి బిజినెస్లు కూడా బాగుంటాయి. సినిమా యాక్టర్ల పరిస్థితి బాగుంటుంది. రాజకీయ నాయకులు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి వాళ్ళకి, ఏదో ఒక పదవులు. అలాగే ఈ యొక్క ఫోటోగ్రాఫర్స్ వీళ్ళ పరిస్థితి కూడా బాగుంటుంది. మీడియా రంగం చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సింహ రాశి వారికి ముఖ్యంగా శనిగ్రహం అష్టమ స్థానంలో ఉన్న వాళ్ళ పనులు లేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 9 గంటలకి ఈ యొక్క దానాలు చేసుకోండి బ్రాహ్మడికి. అలాగే నువ్వుల ఉండలు మీరు చక్కగా నువ్వులతో తెల్ల నువ్వులు ఉండలు తయారు చేసి మరి భక్తులందరికీ కూడా పంచడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. అలాగే రావి చెట్టును ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోండి. రావి చెట్టుకు నీళ్లు పోస్తూ చక్కగా మీరంతా కూడా రావి చెట్టుకి 108 ప్రదక్షిణాలు మీరు చేసుకోవాలి. మరి ఈ యొక్క చేసుకోవడం వల్ల ఈ సింహరాశి వారందరికీ కూడా చాలా బ్రహ్మాండంగా మీకు ఉంటుంది. శుభమస్తు.